హాయ్ అస్పిరెంట్స్, నేను మీ జాగ్రత్త Sudhakar sir. మరి ఈ రోజు క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. ఒక సైడ్ ఏమో తుఫాన్లు ఇచ్చారు, మరొక సైడ్ అది ఏ రోజు సంభవించింది అని ఇచ్చారు. మిచాంగ్ తుఫాన్, మాండూస్ తుఫాన్, అసాని తుఫాన్, హుదూద్ తుఫాన్. 2014 October, 2022 May, 2022 December 15, 2023 December 2. Option ఒకటోది ఏ, రెండోది బి, మూడోది సి, నాలుగోది డి. రెండోది ఒకటోది ఏ, రెండోది సి, మూడోది బి, నాలుగోది డి. మూడోది ఒకటోది బి, రెండోది బి, మూడోది ఏ, నాలుగోది సి. ఒకటోది డి, రెండోది సి, మూడోది బి, నాలుగోది ఏ. మరి చూడండి, మిచాంగ్ అనే తుఫాన్ ఏ రోజు సంభవించింది? 2023 డిసెంబర్ 2న ఆంధ్రప్రదేశ్లో వచ్చింది మిచాంగ్ అనే తుఫాన్. మిచాంగ్ అనే పదాన్ని ఏ దేశం వాళ్ళు ఇచ్చారంటే మయన్మార్ దేశం వాళ్ళు ఇచ్చారు. 2023 డిసెంబర్ 2న వచ్చింది. సో ఒకటోది డి. తర్వాత మాండూస్ అనే తుఫాన్. మాండూస్ అనే తుఫాన్ 2022 డిసెంబర్ 15న వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. మాండూస్ అనే పదాన్ని ఎవరిచ్చారంటే UAE, United Arab Emirates అనే దేశం వాళ్ళు ఇచ్చారు. మాండూస్ అంటే అర్థం ఏమిటంటే, మాండూస్ అంటే అర్థము ట్రెజరీ బాక్స్, నిధుల పెట్టే, ట్రెజరీ బాక్స్, నిధుల పెట్టే అని అర్థము మాండూస్ అంటే అర్థం. మరి అసాని అనే తుఫాన్ ఎప్పుడు వచ్చిందంటే 2022 మే 11న ఆంధ్రప్రదేశ్లో వచ్చింది అసాని అనే తుఫాన్. మరి అసాని అనే పదాన్ని ఎవరిచ్చారంటే శ్రీలంక దేశం వాళ్ళు ఇచ్చారు. అసాని అనే పదం 2022 మే 11 వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో సర్కార్ తీరంలో వచ్చింది అసాని అనే తుఫాన్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హుదూద్ అనే తుఫాన్ 2014 అక్టోబర్లో వచ్చింది. ఎక్కడొచ్చింది అంటే విశాఖపట్నంలో వచ్చింది. విశాఖపట్నంలో వచ్చింది హుదూద్ అనే తుఫాన్. హుదూద్ అనే పదాన్ని ఎవరిచ్చారంటే హుదూద్ అనే పదాన్ని ఓమన్ దేశం వాళ్ళు ఇచ్చారు. ఓమన్ దేశం వాళ్ళు. హుదూద్ అంటే అర్థం ఏమిటంటే అరబు దేశపు పక్షి పేరు. హుదూద్ అంటే అరబు దేశపు పక్షి పేరు. సో కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఒకటోది డి, ఒకటోది డి, రెండోది సి, రెండోది సి, మూడోది బి, మూడోది బి, నాలుగోది ఏ, నాలుగోది A. So correct answer in fourth one. ఇదండి తుఫాన్లు మరియు ఎప్పుడు అనేది సంభవించాయి. మరిన్ని క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.